హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. మనం అరుణాచల పంచరత్నంలో మొదటి శ్లోకం యొక్క 3 పంక్తులు చెప్పుకున్నాము. ఈవేళ నాలుగవ పంక్తి చెప్పుకోబోతున్నాం. చిత్తకంజ సువికాసాయ అనే సంస్కృత పదములను తెలుగున సువికసింప నంబుజమునన్ అని చెప్పి ఈ శ్లోకాన్ని పూర్తి చేశారు భగవాన్. ఈ భావం భక్తుల యొక్క ప్రార్థనగా గోచరిస్తుంది మనకి. అయినా భగవాన్ దృష్టిలో ప్రార్థనా ఫలితాన్ని వ్యక్తం చేయడమే. భక్తులకేమో ప్రార్థనగా కనిపిస్తుంది కానీ భగవాన్ ప్రార్థన యొక్క ఫలితాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే అరుణాచల కరుణాపూర్ణము చేత వారు పొందిన సంపూర్ణమైన ఆత్మానుభవాన్ని ఈ పదాలు తెలియజేస్తున్నాయి. సువికసింప అంటే కార్యసిద్ధి రూపంలో వికసించి తిని, నీ కోసం చేసిన భక్తి అనే కార్యము సిద్ధించింది, సిద్ధింపచేశావు అని. నీ కోసం చేసిన ప్రార్థనలో ఆ ప్రార్థన అనే కార్యాన్ని సిద్ధింపచేసితివి అరుణాచల. సువికాసాయ, వికసిస్తున్నావు, వికసించదవు అని త్రికాలాలను సూచించే విధంగా ఉన్నాయి ఆ పదాలు. కనుక భక్తుల దృష్టి నుంచి చూస్తే అదొక ప్రార్థన అవుతుంది. భగవాన్ దృష్టి నుంచి చూస్తే అది వారి ప్రార్థనా ఫలితం అవుతుంది. ఈ విధంగా సువికసింప అనడం ఎంతో రసవత్తరంగా ఉంది భక్తుల దృష్టిలో. మా హృదయ పద్మం వికసింప చేయడానికి జ్ఞాన భాస్కరుడవై ఉదయించు స్వామి అని మనం ప్రార్థన చేస్తున్నాం.
ప్రార్థన.
అంటే భగవానేమో నీవు వికసింప చేసావు అంటున్నారు. అరుణాచలము కరుణాపూర్ణము చేత వారు పొందిన సంపూర్ణ అనుభవాన్ని, ఆత్మానుభవాన్ని అంటే వికసింప చేశావు, చేస్తావు అంటే కార్యసిద్ధి రూపంలో వికసించితివి, త్రికాలాలను సూచించే విధంగా ఉంది. కనుక భక్తుల దృష్టిలోంచి చూస్తే ప్రార్థన అవుతుంది, భగవాన్ దృష్టిలోంచి చూస్తే అది వారి ప్రార్థనా ఫలితం, భగవాన్ ప్రార్థన యొక్క ఫలితం అటది. ఈ విధంగా సువికసింపడము అనేది ఎంతో రసవత్తరంగా ఉంది.
సువికసింప అంబుజమునన్ అంబుజ మనమున్ అరుణాచల పరమాత్మ అని కలిపి చదివితే ఒక అలంకారప్రాయంగా కూడా కనిపిస్తుంది. సువికసింప నంబుజ మనమున్ అరుణాచల పరమాత్మ అంటే ఇది చక్కటి అలంకారప్రాయంగా కూడా కనిపిస్తుంది. చివరిగా భక్తులు శ్రీ భగవాన్ని అడిగిన ప్రశ్నలన్నిటికీ వారి సమాధానం వారి ఆత్మానుభవాన్ని ఆధారం చేసుకుని ఇచ్చినవే. ఏ భక్తులు ఏ రకాల సాధనలు చేసుకుని వచ్చిన భక్తులైనా సరే, ఏమీ తెలియకుండా వచ్చి అడిగిన భక్తులకైనా సరే భగవాను వారి సమాధానం ఎలా ఉండేదంటే వారి ఆత్మానుభవాన్ని ఆధారం చేసుకున్నటువంటి సమాధానాలే. ఒకమారు ఒక వేదశాస్త్ర పండితుడు, మీరు ఉపదేశాలు ఆదిశంకరుల అద్వైత సిద్ధాంతాన్ని అనుసరించి ఉన్నాయి అని అన్నాడట. భగవాన్ మీరు చెప్పేటువంటి ఉపదేశాలు అంటే బోధలు ఆదిశంకరుల అద్వైత సిద్ధాంతాన్ని అనుసరించి ఉన్నాయండి అన్నాడట. అప్పుడు భగవాన్ అన్నారు, ఈ భావాలు మీరు తెలిపేవి, మీరు ఈ భావాలను చెప్తున్నారు. ఓహో, భగవాన్ భావాలును శంకరుల వారి భావాలు ఒకటే, అంటే భగవాన్లు శంకరుల అద్వైతానికి చెందిన వారు అన్నట్లుగా ఉంది. అది మీ భావాలవి
అంతే.
కానీ నేను నా అనుభవాన్ని చెప్తున్నాను, ఎవరి భావాలు కావు, వారి భావాలు కావు, మరొకరి భావాలు కావు, నా అనుభవాలు, నేను నా అనుభవాన్ని చెప్తున్నాను అన్నారట భగవాన్. ఈ అభిప్రాయం ప్రకారం శ్రీ కావికంఠ గణపతి ముని ఏదో ఒక శ్లోకాన్ని ఆర్యాగీతి వృత్తంలో రచించి అనుగ్రహించమని కోరినప్పుడు భగవాను తమ ఆత్మానుభవాన్ని ఈ శ్లోకంలో మనకి వెలిబుచ్చారు. ఈ అభిప్రాయం ప్రకారం ఆయన అనుభవమే కేవలం. కావికంఠ ముని ఏదో ఒక శ్లోకం చెప్పండి ఆర్యావృత్తి గీతంలో వృత్తంలో అంటే అప్పుడు భగవాన్ తన అనుభవాన్ని ఈ శ్లోకంలో వెలుబుచ్చారు. పంచరత్నాల్లోని తదుపరి 4 శ్లోకాల్లోనూ వారి స్వాత్మానుభూతియే కనబడుతూ ఉంటుంది. ఇక జగదృశ్యము అరుణాచలము చేత సంపూర్ణముగా కబళింపబడ్డానికి గల కారణాలని రెండవ శ్లోకంలో వివరిస్తారు భగవాన్. ఈ జగదృశ్యమంతా కూడా అరుణాచలమనే అఖండ ప్రకాశముతో కబళించి వేయడాన్ని మనకి రెండో శ్లోకంలో భగవాను వివరిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే కరుణాపూర్ణ సుధాబ్దే కబళిత జన విశ్వరూప కిరణావల్య అరుణాచల పరమాత్మన్ అరుణోభవ చిత్తగంజ సువికాసాయ అని భక్తుడు ప్రార్థిస్తున్నట్లుగా ఉన్నా ఇది ఆయన స్వానుభవమే మనకి ఈ పంచరత్నాలుగా అందింపబడ్డాయి. దానిలో మొదటి శ్లోకాన్ని మనం చెప్పుకుందామమ్మా. మన హృదయ పద్మాన్ని వికసింప చేయడానికి అరుణాచల శివుడు జ్ఞానభాస్కరుడే ఉదయించుగాక. అరుణాచలేశ్వరుడు జ్ఞానభాస్కరుడే మన అందరి హృదయాలలోనూ ఉన్నాడు గనకనే అరుణాచల అని మనం స్మరించగలుగుతున్నాము. అరుణాచల స్మరించుటయే ముక్తి అన్న తన అనుభవాన్ని భగవాన్ మనకి ఈ శ్లోకం ద్వారా అందించారు. రేపు మళ్ళీ రెండవ శ్లోకాన్ని, ఎలాంటిది అంటే రెండవ శ్లోకం జగదృశ్యాలన్నీ అరుణాచల ప్రకాశంలో ఎలా కబళింపబడతాయి అన్నదాన్ని రెండవ శ్లోకంలో మనకు భగవాన్ రేపు వివరిస్తారు. దాన్ని మనం మళ్ళీ రేపు చెప్పుకుందాం. హరి ఓం నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ.